టాలీవుడ్ కు మరో కీలకమైన వారం వచ్చేసింది. Vijay Devarakonda Kingdom రేపు భారీ ఎత్తున విడుదల కానుంది. హరిహర వీరమల్లు తీవ్రంగా నిరాశపరిచిన నేపథ్యంలో ఎగ్జిబిటర్ల ఆశలన్నీ దీని మీదే ఉన్నాయి. ఏపీ, తెలంగాణలో ఉదయం ఏడు గంటల నుంచే షోలు ప్రారంభం కాబోతున్నాయి. అడ్వాన్స్ బుకింగ్లోనే ఇవన్నీ దాదాపు హౌస్ఫుల్ కావడం విశేషం. రౌడీ బాయ్ గత failures, the family star Liger ప్రభావం లేకుండా ఇంత హైప్ రాబట్టుకోవడంలో కింగ్డమ్ బృందం చేసిన ప్రమోషన్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి. నార్త్ అమెరికాలో ఇప్పటిదాకా ఇరవై ఐదు వేల టికెట్లు అమ్మిన కింగ్డమ్ అర మిలియన్ మైలురాయికి చేరువలో ఉండటం శుభ పరిణామం. రెండు వందల డెబ్బై ఒక్క లొకేషన్లలో ఏడు వందల తొంభై రెండు షోలు ప్లాన్ చేస్తే అన్నిటికీ రెస్పాన్స్ బాగుంది. ఇవాళ రాత్రికి మరింత పెరగబోతున్నాయి కూడా. దేశవ్యాప్తంగా చూసుకుంటే రెండు వేల ఐదు వందల షోలకు గాను అడ్వాన్స్ బుకింగ్ ద్వారా సుమారుగా ఐదు కోట్ల నలభై ఐదు లక్షల గ్రాస్ వసూలైంది. వరల్డ్ వైడ్ ఇప్పటికే పదకొండు కోట్లు దాటడం మంచి సూచన. ఈ మధ్య కాలంలో ఒక టైర్ టూ హీరోకు ముందస్తుగా ఇంత మంచి నెంబర్లు రావడం Vijay Devarakonda విషయంలోనే జరిగింది. మళ్ళీ రావా, జెర్సీ లాంటి ఎమోషనల్ మూవీస్తో ఆకట్టుకున్న దర్శకుడు గౌతమ్ తిన్ననూరి ఈసారి సీరియస్ డ్రామాని ఎంచుకున్నారు. బాల్యంలోనే విడిపోయి శ్రీలంక చేరుకొని అక్కడ ముఠా నాయకుడిగా మారిన అన్నయ్య కోసం పోలీస్ ఆఫీసర్ అయిన తమ్ముడు ఏం చేశాడనే పాయింట్ మీద కింగ్డమ్ రూపొందింది. బ్రదర్ సెంటిమెంట్ ముఖ్యమైన హైలైట్స్లో ఒకటిగా చెప్పుకుంటున్నారు. గూఢాచారిగా శ్రీలంక దేశానికి వెళ్ళిన హీరో అక్కడ జాతి మొత్తం కొలిచే నాయకుడిగా ఎలా మారాడు అనేది కింగ్డమ్ మెయిన్ ప్లాట్. సుమారు వంద కోట్లకు పైగా బడ్జెట్ ఖర్చు పెట్టారు. శ్రీలంక శరణార్థులు, వలసవాదులు, అక్కడి తమిళులు కష్టాలు మన నేటివిటీ కాకపోయినా గౌతమ్ తిన్ననూరి అన్ని వర్గాలకు అర్థమయ్యేలా రాసుకున్న ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఆడియన్స్ ని మెప్పిస్తుందని టీం నమ్ముతుంది. అనిరుద్ రవిచందర్ సంగీతం ఇప్పటికే చాలా బాగా హిట్ అయింది. మాస్ జనాల్లో అంచనాలు పెంచేందుకు ట్రైలర్ ఉపయోగపడింది. కేజీఎఫ్ తరహా ఒక డార్క్ వరల్డ్ ని ఎంచుకున్న గౌతమ్ తిన్ననూరి ఈసారి విజయ్ దేవరకొండని ఎలా చూపిస్తాడనే దాని పట్ల ఫ్యాన్స్ ఎగ్జైటింగ్ గా ఉన్నారు. ఇది కనుక కరెక్ట్ గా కుదిరితే బాక్స్ ఆఫీస్ వద్ద వసూల వర్షం ఖాయం. ఆగస్టు పద్నాలుగు కూలీ వార్ టూ వచ్చేదాకా కింగ్డమ్ కు ఎలాంటి పోటీ లేదు. పాజిటివ్ టాక్ తెచ్చుకోవడం ఆలస్యం. పద్నాలుగు రోజులు సోలోగా ఆడేయచ్చు. వంద కోట్ల గ్రాస్ ని బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా పెట్టుకున్న కింగ్డమ్ కు అది అసాధ్యమైతే కాదు, అలా అని చెప్పి మరీ ఈజీ అని కూడా చెప్పలేం. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే, సత్యదేవ్ పాత్ర, మలయాళ నటుడు వెంకటేష్ క్యారెక్టర్ సినిమాకు ప్రధాన బలంగా నిలవబోతున్నాయి. అన్నిటినీ మించి అర్జున్ రెడ్డి తర్వాత అంతకు మించి Vijay Devarakonda చేస్తున్న డెప్త్ మూవీ ఇదే. మరి అంచనాలు నిలబెట్టుకోవడంలో కింగ్డమ్ ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూసేయాల్సిందే.